జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నన్ను మా కాకినాడ ఇల్లు గార్డెన్ బాగుంటుంది, మేము చూసి ఎంజాయ్ చేస్తామండి మీ ఇల్లు, లోపల ఎందుకు మీరు చూపించట్లేదు, లోపల కూడా చూపించండి, పూర్వకాలం ఇల్లు చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది అని అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడు ఎందుకు నచ్చదేమోలే ఎందుకులే అని ఎప్పుడు చూపించలేదు. సరే అంతమంది అడుగుతున్నారు కదా అని ఈసారి ఇప్పుడు కాకినాడలో ఉన్నాను కదా అందుకని చూపిస్తున్నాను. ఇదన్నమాట అండి మా ఇల్లు. ఇది రైట్ సైడ్. ఇక్కడంతా కంది మొక్కలును పువ్వుల మొక్కలు అవి ఉండేవి. నేను నాటాను, అవన్నీ కూడా వీడియోస్ పెట్టాను నేను. ఈ మధ్య లేక నీళ్లు పోసేవాళ్ళు లేక అన్నీ చచ్చిపోయాయి. ఈ ఎల్లో కనకాంబరం ఒకటే బతుకుందనమాట. ఇదేమో రెడ్ వాటర్ లిల్లీ. నెక్స్ట్ ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ అనమాట అండి. ఈ కిందకేమో మొత్తం నాలుగు వైపులా అరుగులు ఉంటాయి. ఇలా సన్నటి అరుగులు మొత్తం ఇంటి నాలుగు వైపులా ఉంటాయన్నమాట. ముందు వైపు కొంచెం వెడల్పుగా పెట్టారు. పైకి మెట్లు. ఇది డాబా ఇల్లు. మా అత్తగారు మామగారు పేర్లు చిలుకూరి సత్యవతి, చిలుకూరి కాశీ విశ్వనాథం గారు, వాళ్ళిద్దరి పేర్లు అవి. ఇది ఎంట్రన్స్లో ఇలా గ్రిల్స్ తోటి అనమాట. వాళ్ళు ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు లోపల నుంచి కర్టన్స్ వేసేవారు. సో ఇప్పుడు మేమైతే కర్టన్స్ అవి ఏం వేయట్లేదు, అప్పుడప్పుడే ఉంటాము. అది కాక ఇల్లంతా మనుషులు లేరు కదా, సో కనబడతామని భయం లేదు. వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ టీవీ అది ఉండేది, ఇక్కడ టీవీ చూసేవారు. ఒక అల్మార్ మీకు స్పెషల్గా చూపిస్తాను, ఎందుకంటే అన్ని గదుల్లోనూ రెండేసి రెండేసి ఉన్నాయి. సో ఇన్ జనరల్ అప్పట్లో అల్మార్లు ఎలా ఉన్నాయి అన్నది చూపించడానికి అనమాట ఈ ప్రయత్నం. ఇదివరకు అల్మార్లు గోడల లోపల ఉండేవండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎన్ని ఇంచు గోడలు, పద్నాలుగు ఇంచులు గోడలు అవి. సో అందులో ఒక ఐదారు ఇంచులు ఎనిమిది ఇంచులు లోపలికి అల్మార్లు అలా కట్టేవారు. ఇప్పుడేమో మనం బయటికి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు నేను చూపించిన ఆ ప్లేస్లో కూర్చుని నేను కైలాస్ గౌరి నోవు నోచుకున్నానండి, తూర్పు మొహం వైపు. ఇది ఒక చిన్న సోఫా. ఇది మా సింహద్వారం అనమాట. సింహద్వారాన్ని ఇదివరకు చాలా బాగా ఇలాగ డెకరేట్ డెకరేటివ్ సింహద్వారాలాగా పెట్టుకునేవారు ఒకప్పుడు. అంటే ఇంకా నగిషీలు పెట్టినవి అవన్నీ కూడా ఉండేవి. ఇది సింపుల్గా ఇలా చేయించారు మా మామగారు. అండ్ మొత్తం అంతా కూడా టీక్ వుడ్ అండి. ఈ ఇల్లు కట్టి యాభై ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పటికీ ఏమీ చెక్కు చెదరలేదు. టీక్ వుడ్ తోటే అన్ని తలుపులు కిటికీలు అన్నీ కూడా టీక్ వుడ్, ఇంకా వేరే వుడ్ అయితే ఏమీ వాడలేదు. ఇదివరకు కరెంట్ వైర్లు ఇలా బయటకు ఉండేవి కదా, అందులో కూడా ఎంత ఇన్నోవేటివ్గా మా మామగారు ఎలా చేశారో చూడండి. ఆయన పేరు ఇనిషియల్స్ అలా రాయించుకున్నారు. అంటే ఆ వైర్లు కదలకుండా క్లిప్స్ పెడతారు కదా, ఆ క్లిప్స్ అలాగా సికేవి నాథం, చిలుకూరి కాశీ విశ్వనాథం గారు ఆయన పేరు అలా పెట్టించుకున్నారు. ఇగో ఇది గడప.
లోపలికి వస్తే ఇప్పుడు మేము ఇది డైనింగ్ రూమ్లో వాడుతున్నాం, కానీ ఇదివరకు అది వాళ్ళు బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడు ఇంటికి మధ్యలో ఉండాలి అని వాస్తు ప్రకారం చెప్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో నాలుగు వైపులా ఏం జరుగుతుందో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి తెలియాలి అని. ఇక్కడ మంచాలు ఉండేవన్నమాట. ఇదొక అల్మారు ఉంది ఇక్కడ. అలా ప్రతి గదిలోనూ రెండేసి ఒకటేసి అలా ఉంటూనే ఉన్నాయి అల్మార్లు. ఇది కిచెన్. మేము కొనుక్కున్నాక ఇలాగ ఈ గట్టు ఇవన్నీ మేము కట్టించుకున్నాం. ఇదివరకు స్టవ్ కిందే ఉండేది, గ్యాస్ స్టవ్వే ఉండేది. మా అత్తగారు గ్యాస్ స్టవ్ మీదే వాడుకునేవారు, వంట చేసేవారు. కిందకే ఉండేదన్నమాట, ఇలా గట్లు లేవు. ఆవిడ కుర్చీ మీద కూర్చొని వండేవారు. అంటే కుర్చీ పీట అంటారు కదా దాని మీద, ఎందుకంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉండడం వలన. మరీ సివియర్గా లేదు, ఆపరేషన్ చేయించేంత లేదు, కానీ కొంచెం అయితే వచ్చింది. ఇది అటక అనమాట అండి. అప్పట్లో అటకలు ఇలా ఓపెన్గానే ఉండేవి. వండిన పిండి వంటల దగ్గర నుంచి అటక మీద పెట్టుకునేవారండి మా ఇళ్లల్లో అయితే. ఎందుకంటే కొంచెం మళ్ళు ఆచారాలు ఎక్కువ కదా, స్నానం చేశాకే ముట్టుకోవాలి అవన్నీని. సో పిల్లలైనా ఎక్కేవారు, పెద్దవాళ్ళు కూడా ఎక్కేవారు. చిన్న నిచ్చెన లాంటిది వేసుకుని. ఇక అన్ని చోట్ల సేమ్ అదే అల్మార్ పద్ధతి అయితే సేమ్ అండి. ఇది దేవుడి రూమ్ అనమాట. అట్నేపు వచ్చినప్పుడు చూపిస్తాను. మేకులు చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. పొట్లకాయలు అవి కొంటే ఆ మేకు మీద పెట్టేవారు మా అత్తగారు. నేను మటుకు ప్రస్తుతం మా చెట్టువి అవి కోసామన్నమాట ములక్కాళ్ళు. ఆవిడ గుర్తుగా ఆవిడని తలుచుకుని అలా పెట్టాను నేను. ఆవిడ పొట్లకాయలు పెట్టేవారండి, నేను ములక్కాళ్ళు. ఇది మా బెడ్రూము. ప్రస్తుతం బెడ్రూమ్లోకి వెళ్ళేది, సారీ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ఒక రూమ్ అనమాట. హాల్లోంచి ఇటు వచ్చాము, డైనింగ్ హాల్లోంచి. ఇగో ఇది మా బెడ్రూము. మేము కొనుక్కున్నాక ఇక్కడ ఏసీ అది ఈ మధ్య పెట్టించుకున్నాం ఒక నాలుగు మూడేళ్ల క్రితము. ఇగో అన్ని రూమ్స్ నుంచి బయటికి కూడా మళ్ళీ తలుపులు ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు అల్మార్లు ఉన్నాయండి. ఇలాగా ఒక మంచం అయితే ఉందన్నమాట ముందు నుంచి. ఇక్కడ ఒక స్టడీ టేబుల్ వేసుకుని మా వారు చదువుకుంటున్నారని చెప్పాను కదా ఇంకాను. సో ఆయన చదువుకి దానికి అక్కడ అలాగా. సో ఈ మధ్య రూమ్లోంచి బయటికి మళ్ళీ ఇటు రైట్ సైడ్కి అనమాట. ఇందాక చూపించాను కదా గేట్లోంచి, ఆ పక్కనంతా చూపించాను మీకు. ఇది మల్లె పాదండి. చూడండి ఎంత ఉందో మల్లె. ఇప్పుడు ఒక టూ త్రీ టూ మంత్స్ పోయింది అంటే విపరీతం కాస్తుంది అనమాట. అంటే కొయ్యడానికి మనకు ఓపిక ఉండాలి. పెద్ద పెద్ద మల్లెపూలండి, దొంతర మల్లె అంటారు కదా అది. ఈ చెత్త అంతా ఈ పక్కన అపార్ట్మెంట్స్ వాళ్ళు మేము ఉండం కదా విసిరేస్తూ ఉంటారు కవర్లు అవిని. ఇక్కడ ఇంకా మందార, దానిమ్మ అవన్నీ ఉన్నాయి. నాలుగు వైపులా కొబ్బరికాయలు పడి దొల్లుతున్నాయండి. అవన్నీ ఏరాలి, ఏరి తీసుకొచ్చి వలవాలన్నమాట. ఇది ఇంకొక రూమ్ అనమాట. కిచెన్కి అటాచ్డ్గా పక్క రూమ్ అనమాట ఇది, కిచెన్ పక్కది. ఇక్కడ ఏవో కొన్ని అనవసరమైనవి అవి ఏవేవో పెట్టుకున్నారు. నయం ఇవైనా లోపల ఉన్నాయి, లేకపోతే అవి కూడా దొంగలు పట్టుకుపోదురు అని మొన్న అనుకున్నాం అనమాట అండి.
ఈ తలుపులు అన్నిటికీ ఇలాగా చిట ఇవి ఈ టైపు ఉండేవండి పూర్వం. అది కాక ఇగో ఇనపది ఇలా ఒక బద్దీలాగా వస్తుంది. ఇది అడ్డంగా పెడతాం అనమాట తలుపుకి ఊడిపోకుండాను. ఇందాక ఒక రూమ్లో మీరు చూసుంటారు. ఇదిగో ఇది గుణపమును ఇవన్నీ తవ్వేవి అవి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక్కడ చిన్న అటక ఉంది, అటక మీద కూడా కొన్ని వస్తువులు పెట్టి ఉంచారనమాట. ఇది మళ్ళీ హాల్లోంచి ఇది మూడో పోర్షన్కి అనమాట అండి వెళ్తున్నాం. ఇది ఒక చిన్న రూము. ఇక్కడ ఈ పొలంకి సంబంధించింది ఒకటి బై మిస్టేక్ ఇక్కడ ఈ రూమ్లో ఉండిపోయింది అనమాట, అందుకని అది దక్కింది. బయట ఉంటే అది కూడా దొంగతనం అయిపోయి ఉండేది. ఇగో ఇవన్నీ మా వారి లా బుక్స్. మీ అందరికీ తెలుసు మా వారు ఇండియన్ నేవీలో కెప్టెన్గా చేసి రిటైర్ అయ్యారని. తర్వాత ఈ మధ్య కాకినాడలో లా కాలేజ్లో చేరి రెగ్యులర్ స్టూడెంట్గా త్రీ ఇయర్స్ లా కంప్లీట్ చేశారు. తర్వాత M A political science Andhra university నుంచి ఆన్లైన్ చేశారు. ఇప్పుడు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఎంఏ తెలుగు చేస్తున్నారండి. ప్రస్తుతం ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, రాస్తున్నారు. సో ఇది మళ్ళీ డైనింగ్ హాల్కి ఇటు పక్కన అనమాట. ఇందాక అటుపక్క వెళ్ళాం కదా, ఇదిగో ఇప్పుడు డైనింగ్ హాల్కి ఇటు పక్కన. ఇది కూడా మళ్ళీ గ్రిల్స్ తోటి, అంటే వెలుతురు బాగా రావాలి అన్ని వైపుల నుంచి అన్న ఉద్దేశంతో ఇలా గ్రిల్స్ తోటి పెట్టించారు ఇక్కడ గోడలు కట్టకుండాను. ఇదిగో ఈ బయట అంతా కొబ్బరి చెట్లు, ఇంకా మనకి ఆ ములగ చెట్టు ఇందాక చూపిస్తాను చూపిస్తాను నెక్స్ట్. ఆ ములగ చెట్టు దగ్గర అవన్నీ కనబడుతూ ఉంటాయి అన్నమాట. అటు నుంచి మనకి ఎవరు నడుస్తున్నారో ఎటు వెళ్తున్నారో కూడా తెలుస్తుంది. ఈ మూల ఏమో సూయింగ్ మిషన్ ఉండేదన్నమాట అండి. ఇదేమో లేడీస్కి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. దీనిపైన తిలకము, పౌడర్ డబ్బా, ఒక నూనె సీసా, ఇగో ఒక దువ్వెన ఉండేవి పూర్వం. అంతే కదండి, ఇప్పట్లాగా యాభై క్రీములు అరవై లోషన్లు ఎవరు వాడేవారు కాదు కదా. ఇగో ఇదండి మా దేవుడి room. Thanks to Spandana, last time వచ్చినప్పుడు ఇదంతా పెయింట్ వేసి ముగ్గులేసి రెడీగా పెట్టింది. ఇప్పుడు నేను ఇల్లు కడిగించినప్పుడు మళ్ళీ అవన్నీ తీసి కడిగించుకున్నాను అనమాట. దేవుడి గది మటుకు వచ్చాక నేను క్లియర్ నేను క్లియర్ చేసి క్లీన్ చేసుకున్నాను. మిగతా ఇల్లంతా వాళ్ళు కడిగారు. ఇది పొగ్గొట్టం అంటారండి, ఇంగ్లీష్ మూవీస్లో ఉండేవి ఫైర్ ప్లేస్ అని. అది చూసి ఇన్స్పైర్ అయ్యి మా మామగారు ఇలాగా ఎండాకాలంలో వేడి నీళ్ళకి, ఇది చలికాలంలో వేడి నీళ్ళు అది కావాల్సి ఉంటాయి కదా అని అలా కట్టించి దానిపైన వేడి నీళ్ళు కాచుకోవడానికని, ఆ కిందేమో ఆ వుడ్ స్టోర్ చేసుకోవడానికని పెట్టారు. అక్కడ ఎప్పుడు కాచినట్టయితే లేదులేండి, ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది కదా, బయటే కాచేవారు నీళ్ళు అవిని. వీధి గుమ్మంలోంచి మీకు వెనకాల తులసికోట ఇందాక కనబడింది కదా, అలా కనబడేటట్టే ఉండాలనే ఉండేదండి పూర్వం నుంచి. ఇవన్నీ ఏమో ఇటొక బాత్రూము ఇటొక బాత్రూము ఉంది. ఈ వాష్ బేసిన్స్ ఇవన్నీ మేము కొన్నాక మా వారు పెట్టించారు. ఇదివరకు ఓవర్ హెడ్ ట్యాంక్ లేదనమాట, నూతి నీళ్ళే తోడి వాడుకునేవాళ్ళం. ఇప్పుడు మేము కొనుక్కున్నాక ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టించి ఇదంతా ఇలా చేయించాము.
కొబ్బరి చెట్లు అండ్ అరటి చెట్లు ఎక్కువ ఉంటాయి మా ఇంట్లోనూ. వాక్వే కూడా సిమెంట్ తోటి అలా కట్టించారనమాట. ఇదేమో చిన్న పొయ్యిలాగా వేయించారు మా వారు. ఇప్పుడు రథసప్తమికి దాని మీదే పాలు పొంగించాలి. ఏదో చిన్న గెల వచ్చింది ఊసిరోమని, వాటర్ సప్లై లేక. అదిగో దూరంగా నుయ్యి కనబడుతుంది కదండి. అన్ని ఈ రెండు కూడా మళ్ళీ టాయిలెట్స్ అండి. పూర్వం ఇంటి నుంచి దూరంగా టాయిలెట్స్ కట్టుకునేవారు కదా, సో అది కూడా వెస్ట్రన్ కింద మార్చేశారు. ఇండియన్ టాయిలెట్స్ ఇప్పుడు ఎవరు ఎక్కువ యూజ్ చేయట్లేదని మా వారు పాతవన్నీ తీయించి మళ్ళీ కొత్తవి పెట్టించారు. ఇది నుయ్యి అండి. ఇక్కడే నేను మీకు ఆ చెట్టు సంపెంగ చెట్టు అవన్నీ చూపిస్తూ ఉంటాను. ఇదిగో ఇదేమో ములక్కాడది చెట్టు అనమాట. అందరూ కోసి కోసి చెట్టు పైకి వెళ్ళనీయకుండా ఇలా నేలబారికి దించేశారు. గోడల మించి దూకొచ్చేస్తుంటారు అనమాట ఆ ములక్కాడలు కోయడానికి. ఇక్కడ కూడా ఒక వాష్ బేసిన్ గోడకు కనబడుతుంది. అక్కడ కూడా ఒక వాష్రూమ్ ఉందన్నమాట. అంటే వీళ్ళు పదకొండు మంది పిల్లలు అనమాట మా వారు వాళ్ళు. సో వాష్రూమ్స్ అవసరం ఉంటాయి కదా, ఆడపిల్లలు ఐదుగురు ఉన్నారని చెప్పి అవి కూడా ఎక్కువే కట్టించారు. ఇదిగో అది నుయ్యి నుయ్యి ఉండగా మళ్ళీ ఒక బోర్ కూడా వేయించారనమాట. మా శివ వాళ్ళు వస్తే ఇంకా ఈ బోర్ మీదే పడి ఉంటారు. వీళ్ళకి అదొక సరదా, బోర్ కొట్టి అందులోంచి వాటర్ తీసుకోవడం. ఇదండి మా ఇల్లు, బాగుంది కదూ. మీకు నచ్చిందా అండి మా ఈ ఇల్లు? ఈ ఇంట్లో చాలా శుభకార్యాలు జరిగాయి. మేము చాలా ఎమోషనల్లీ అటాచ్డ్. మాకన్నా కూడా మా వారు ఇంకా చాలా చాలా ఎక్కువ అనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.